కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి పౌర సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని పక్షాలకు దళిత సంఘం నాయకుడు గుమ్మడి కుమారస్వామి కృతజ్ఞత తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుమ్మడి మాట్లాడుతూ ఒక వర్గం సహకరించకపోయినప్పటికీ వివేక్ వెంకటస్వామి సన్మాన కార్యక్రమం ప్రజాభిమానంతో విజయవంతమైనట్లు చెప్పారు. రాజకీయ ఒత్తిళ్లతో రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ మంత్రి సన్మాన కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలు పెట్టకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. బూడిద దందా సహా రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న చీకటి వ్యాపారాల నిగ్గు తేల్చాలని అధికారులను డిమాండ్ చేశారు.
కుల సంఘాలకు, పౌర సమాజానికి, ఐఎన్టీయూసీ, కాంగ్రెస్ అభిమానులకు, మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఒక వర్గం సహకరించకపోయినప్పటికీ ప్రజలు చూపెట్టినటువంటి ప్రేమ ఆప్యాయతలు చిరస్మరణీయం, మరువరానిది. ప్రజల అభిమానం ముందు నాయకులు ఎవరు సహకరించినా సహకరించకపోయినా ప్రజల అభిమానాన్ని చూరగొన్న నాయకుడికి ఘనస్వాగతం చెప్పినటువంటి ప్రజలందరికీ కూడా జేజేలు పలుకుతూ వారికి శిరస్సు వంచి రెండు చేతులతో జోడించి నమస్కారం చేస్తున్నాం సమాజానికి. మాకు రాష్ట్ర మంత్రి వర్గంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక దళిత నాయకుడు స్వర్గీయ కాకా వెంకటస్వామి వారసత్వాన్ని పుర పుణికిపుచ్చుకొని రాజకీయాల్లో తనకంటూ ఒక ఒరవడిని సృష్టించుకొని అంచెలంచెలుగా రాజకీయంగా ఎదుగుతున్నటువంటి ఒక వ్యక్తిని కొన్ని శక్తులు అణచాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాభిమానం ముందు ఆ శక్తుల ఎత్తులు పనిచేయవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా మంత్రివర్గం మంత్రి గారి యొక్క ఫ్లెక్సీలను కూడా పెట్టనీయకుండా మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి incharge commissioner additional collector Arunasri గారు రాజకీయ ఒత్తిళ్లకు భయపడి మరి మా ఫ్లెక్సీలు తీసేసినటువంటి వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది ఈ యొక్క సంస్కృతి చాలా మంచిది కాదు. ఒకరికొకరు సహకరించుకోవాలి, అందరం కలిసి ఉంటే బలమవుతాం. మరి వారు నిన్న కూడా వారి యొక్క స్పీచ్లో చెప్పారు, మరి ఇసుక ఏ విధంగా దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో, ఆ డబ్బు ప్రతి పైసా కూడా ప్రభుత్వ ఖజానాకు రావాలి, ప్రజలకు చెందాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఇలా ఉక్కుపాదం మోపుతున్నాడు ఇసుక మాఫియా పైన. మరి అదేవిధంగా మేము కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం, ఎన్టీపీసీలో వాళ్ళందరూ కూడా యథావిధిగా వాళ్ళు పనిచేసుకునే విధంగా ఎన్టీపీసీ యాజమాన్యం పనిచేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఏకఛత్రాధిపత్యం నడవడానికి వీల్లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రభావిత గ్రామ ప్రజల నిరుద్యోగ యువతకు ఆ బూడిద అమ్ముకునేటువంటి అధికారాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కల్పించాలి. ఎన్టీపీసీ యాజమాన్యం దానికి తక్షణమే సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము దీన్ని తప్పకుండా న్యాయస్థానంగా న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. వారు ఎవరైతే నిర్వాసిత గ్రామాలు ఉన్నాయో అక్కడ యువతకు చెందాల్సినటువంటి మరి ఈ బూడిద వ్యాపారం కేవలం కొంతమంది గుప్పిట్లో పెట్టుకొని, పోలీస్ అధికారులను దగ్గర పెట్టుకొని, ప్రభుత్వ పోలీసు యంత్రాంగం ద్వారా భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక అప్రజాస్వామికమైనటువంటి వ్యవహారాన్ని కొనసాగిస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క చీకటి వ్యాపారాన్ని బట్టబయలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ సంస్థలు మరి నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని మన నిఘా మేము చెప్తున్నాం, వారం రోజుల్లో ఈ దీని ఈ యొక్క బూడిద దందాపై చర్య తీసుకోకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు మేము పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో పలు పక్షాల నాయకులు పాల్గొన్నారు.